వింతలు, విచిత్రాలు, విచిత్ర రాజకీయాలు, రాజకీయ పార్టీలు తీసుకునే చిత్ర విచిత్రమైన నిర్ణయాలు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే కనిపిస్తాయి. ఏ రాజకీయ పార్టీ ఏ రాష్ట్రంలో కూడా తీసుకోని నిర్ణయం అది ఏంటి అంటే మీడియా మీద బ్యాను. ఇప్పుడు తాజాగా మీడియాను బ్యాన్ చేస్తూ కొన్ని ఛానళ్ళు, కొన్ని పార్టీలు బ్యాన్ చేస్తూ తీసుకున్న నిర్ణయాలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. ఎందుకంటే ఇప్పటికే ఈటీవీ, ఏబిఎన్, TV5 ఇవన్నీ టీడీపీకి అనుకూల ఛానళ్ళు, పత్రికలు అనేది. అలాగే సాక్షి అంటే ఓపెన్గా అందరికీ తెలుసు, అది వైసీపీకి అనేది. అలాగే ఎన్టీవీ, TV9 న్యూట్రల్గా ఉన్నా సరే కాస్తంత వైసీపీకి అనుకూలంగా ఉంటాయనే ప్రచారం. ఈ నేపథ్యంలోనే తాజాగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఒక కీలక నిర్ణయం తీసుకుందంట. టీడీపీ ప్రతినిధులు ఇప్పటికే సాక్షి ఛానల్ డిబేట్కి అయితే వాళ్ళు రారు, అలాగే ఎన్టీవీ, TV9 channel డిబేట్కి కూడా వెళ్ళొద్దు అంటూ టీడీపీ అధినాయకత్వం కొన్ని సంచలన ఆదేశాలు జారీ చేసిందంట వాళ్ళకి. ఎందుకంటే ఖచ్చితంగా TV9, ఎన్టీవీలకి ఏంటంటే న్యూట్రల్ వ్యూవర్షిప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు ఏ పార్టీకి అనుకూలంగా ఉంటారా ఉంటారనే విషయం పక్కన పెడితే న్యూట్రల్ జనం కూడా ఎక్కువ ఆ ఛానల్ చూస్తూ ఉంటారు. అటువంటి న్యూట్రల్ ఛానల్స్కి వెళ్ళకపోతే, టీడీపీ వాయిస్ అటువంటి చోట్ల వినిపించకపోతే అది ఖచ్చితంగా పార్టీకి దెబ్బే. అలాగని వాళ్ళని బ్యాన్ చేసినంత మాత్రాన వాళ్ళకేమన్నా నష్టమా, వాళ్ళకేమన్నా పోయేదేమన్నా ఉందా అంటే ఏముండదు. ఎవరొకరు వాళ్ళ వాణి ఏదో రకంగా వాళ్ళు వినిపిస్తారు, లేదంటే రాకపోతే మీడియా బ్యాన్ చేసిందని అనుకుంటారు. అది వీళ్ళకే నష్టం. వీళ్ళ వాయిస్ లేకపోతే వన్ సైడ్ వాయిసే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అది ఆలోచించాలి, అంతే తప్ప మేము మీడియాని బ్యాన్ చేసాము, మేము మీడియాని వెలివేసాము అంటే మరి ఇది ఏ రకమైన రాజకీయమో. ఒకసారి తెలంగాణలో కూడా గతంలో అదే జరిగి కొన్ని ఛానల్ని అప్పట్లో ఏబిఎన్ని, TV9ని కూడా అలాగే బ్యాన్ చేస్తే తర్వాత కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. ఆ ప్రసారాలు నిలిపేస్తే తర్వాత కంటిన్యూ చేశారు. తర్వాత కొన్ని రోజులకి ఇప్పుడు ఆ పార్టీ అధికారాన్ని కోల్పోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మరి తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయాలు మీడియా బ్యాన్కి సంబంధించి ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోవాలి.